మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman T V. నేను మీ చంద్ర యాదవ్. అంతర్జాతీయ మత్తు పదార్థాల దుర్వినియోగానికి సంబంధించి ఈ రోజు విశాఖలో బీచ్ రోడ్ లో వాక్ మారథాన్ జరుగుతుంది. సుమారు ఐదు కిలోమీటర్ల మేర ఈ వాక్ మారథాన్ అయితే జరుగుతా ఉంది. దీనికి సంబంధించి విశాఖ ఎంపీ భరత్ గారు ఉన్నారు. సార్ చెప్పండి, గంజాయి రహిత ఆంధ్ర రాష్ట్రాన్ని మనం చూడొచ్చు అంటారు?
అటెంప్ట్ తప్పకుండా చాలా బలంగా జరుగుతుందండి. గత సంవత్సరంగా గత ప్రభుత్వం చేసిన తప్పులన్నింటినీ ఐడెంటిఫై చేసుకుని కరెక్ట్ చేసుకుంటూ వస్తున్నాము. ప్రధానంగా ఏంటంటే ఎక్కడ పండిస్తున్నారు, డిస్ట్రిబ్యూషన్ ఎట్లా చేస్తున్నారు, డిస్ట్రిబ్యూషన్ చేసిన తర్వాత నగరాలు ఎంటర్ అయిన తర్వాత ఇక్కడ ఎట్లా అమ్ముతున్నారు, కన్జంప్షన్ ఎట్లా అవుతుంది అనేది మెల్లమెల్లగా ఐడెంటిఫై చేసి ఆల్రెడీ రోడ్డు ద్వారా వచ్చే నెట్వర్క్ అంతా బాగా తగ్గించడం జరిగింది. ఈ కొండ ప్రాంతాల్లో ఈ పండించేది కూడా చాలా డ్రోన్స్ ద్వారా కూడా వెళ్ళి చూసి కాల్చడం మీరు కూడా మీడియాలో చూశారు. అంతేకాకుండా సిటీలో కూడా ఏంటంటే ఇన్ఫార్మర్ నెట్వర్క్స్ బాగా తయారు చేసుకుని ఎక్కడెక్కడ మనకి ఇష్యూస్ వస్తున్నా టార్గెట్ చేస్తున్నాము. బాగా తగ్గింది, జీరో అయిందని అనలేను, కానీ ఈ ఫైవ్ ఇయర్స్ లో క్లోజ్ టు జీరో తీసుకెళ్లాలనేది మా లక్ష్యం.
ఈ మధ్య కాలంలో మనం చూసుకున్నట్లయితే ఎవరైతే గంజాయిని డిస్ట్రిబ్యూట్ చేస్తారో, అమ్ముతా ఉన్నారో వారి ఆస్తులను కూడా మనం సీజ్ చేయడం జరుగుతూ ఉంది. ఇట్లా చేయడం వల్ల మిగతా వ్యక్తులు కూడా ఒక భయం కలిగి ఆ గంజాయి అమ్మే విధంగా కూడా వెనక్కి తగ్గే అవకాశాలు ఉన్నాయంటారు.
ఏదైనా సరే అండి, డ్రగ్స్ అవనివ్వండి, సైబర్ క్రైమ్ అవనివ్వండి, మనం చాలా కఠినంగా వాళ్ళతో మనం నిర్ణయాలు తీసుకోకపోతే ఇంకా ఎక్కువ చేస్తారు. ఓ సింతే నా చిన్న తప్పుకి నాకు చిన్న పనిష్మెంట్ అంటే మళ్ళీ వాళ్ళు తిరిగి వెళ్ళి అదే పని చేస్తారు, లేకపోతే జైలుకి వెళ్ళి సంవత్సరం ఉండి బయటకు వచ్చి మళ్ళీ అదే పని చేస్తారు. సో మనం అది అలౌ చేయకూడదు. అంటే ఒకసారి చేస్తే వాళ్ళంతా పనిష్మెంట్ ఫేస్ చేయాలంటే మళ్ళీ చేయడానికి భయపడాలి. అండ్ వాళ్ళని కొందరు తెలియక చేస్తారు చిన్నపిల్లలు, వాళ్ళని మనం ఏంటంటే పేషెంట్స్ లాగా చూసి డీ అడిక్షన్ చేస్తే వాళ్ళు కూడా మళ్ళీ లైఫ్ లో నార్మల్సీకి వస్తారు.
ఈ స్కూల్స్ లో కానీ కాలేజీలో కానీ కొంత అవేర్నెస్ క్యాంప్స్ కనుక మనం కండక్ట్ చేస్తే యువత ఆ విధంగా దారి పెట్టే అవకాశాలు తక్కువ అవుతాయి.
అవేర్నెస్ క్యాంప్స్ ఆల్రెడీ చేస్తున్నారండి. వాళ్ళ వాక్ కూడా దానికి ఆ ఉద్దేశంతోనే చేస్తున్నాము. అవేర్నెస్ చేయడమే కాదు, వాళ్ళకి పాజిటివ్ గా మోటివేట్ చేయాలి. ఇందాక మాట్లాడుతూ చెప్పాను, చాలా మంది ఏంటంటే మానసికంగా ఏదో ఒక ఇబ్బంది పడుతూ ఎదురు దెబ్బ తిన్నప్పుడు దాన్ని ఎట్లా కోలుకోవాలో తెలియక ఏదో ఒక డిప్రెషన్ ఏదో వచ్చినప్పుడు ఇట్లాంటి దారిలో వెళ్ళడానికి అవకాశం వస్తుంది. కానీ మనం కానీ యోగా లాంటి మంచి ప్రాక్టీసెస్ స్టార్ట్ చేస్తే మానసికంగా, శారీరకంగా మనం ఇంకా చాలా బలపడతాము. మనలో ఏదన్నా లోపాలు ఉంటే మనం అనవసరంగా బాధపడటము, లో ఫీల్ అవడము, యోగా ద్వారా మనం చాలా బాగా ఎదుర్కోగలుగుతాం. ఇన్ఫాక్ట్ సమాజానికి చాలా మందికి యోగా అనేది మనం ఎందుకు చెప్తున్నాము అంటే అన్ని రకాల ఇబ్బందుల నుంచి శారీరకంగా, మానసికంగా యోగా మనకి చాలా బలం ఇస్తుంది. సో ఇప్పుడు యోగాంధ్ర అనే అద్భుతమైన కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా విశాఖపట్నంలో ప్రధానంగా గిన్నెస్ బుక్ ఆఫ్ రికార్డ్స్ కూడా సంపాదించాం. కాబట్టి మీ ద్వారా కోరేది ఏంటి అంటే యోగాని బాగా మీరు మీ లైఫ్ లో ఒక భాగస్వామ్యం చేయండి. మీరు ఇంకా చాలా బలపడతారు. టెంప్టేషన్స్ అనేది కూడా జీవితంలో బాగా తగ్గిపోతాయి.
గత ప్రభుత్వ పాలకులు చేసే తప్పిదాలు ఇప్పటికి కూడా మనం మూల్యం చెల్లించుకుంటున్నాం. అందులో భాగంగానే గంజాయి వాడకం మనం చూసుకున్నట్లయితే ఈ మధ్య కాలంలో తగ్గుముఖం పట్టించాము. మన రాష్ట్రంలో గంజాయి రహిత రాష్ట్రంగా, మాదక ద్రవ్యాలు లేని రాష్ట్రంగా చేసేందుకు నిరంతరం కృషి చేస్తాం. అందులో భాగంగా దానికి ప్రజలు కూడా సహాయ సహకారాలు అందించారు. ఎందుకంటే యోగాని మనం ప్రతి దినచర్యలో భాగంగా చూసుకున్నట్లయితే ఈ డ్రగ్స్ కొంత వ్యతిరేకంగా మనం పనిచేసినట్టు కూడా ఎంపీ చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా ప్రజలందరూ కూడా గంజాయి రహిత రాష్ట్రంగా భారతదేశాన్ని కావచ్చు, మన రాష్ట్రాన్ని కావచ్చు తీర్చిదిద్ది ముందుకు వెళ్ళాలి. అందరితో పాటు మనం కూడా కోరుకుందాం. చూస్తున్నాం సుమన్ టీవీ వీడియో జర్నలిస్ట్ రవితేజతో చందు, sumantv Visakhapatnam.